శ్రీ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీ లక్ష్మీనారాయణ గోవింద గోవింద. భక్తులందరికీ శ్రీ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని శ్రీచక్ర టీవీ ప్రార్థిస్తుంది. మరి భక్తులారా, వైశాఖ మాసంలో అక్షయ తృతీయ ఎంతో ఎంతో పవిత్రమైనది, అనంతకోటి పుణ్య ఫలితాలను ప్రసాదిస్తుంది కూడా. అవకాశం ఉన్నవారు ఇలా ఒక చిన్న పూజ చేయండి. మీ ఇంట్లో శ్రీ లక్ష్మీనారాయణుల యొక్క విగ్రహాలు ఉంటే కనుక, లేదా శ్రీ లక్ష్మీనారాయణ అంశ కలిగిన విగ్రహాలు ఉన్నా సరే, మొదటగా నీళ్ళతో చక్కగా కడిగి పంచామృతాలతో అంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార మరియు మామిడి పండు రసంతో, తర్వాత కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేయండి. మళ్ళీ నీళ్ళతో చక్కగా కడిగి ఒక వస్త్రంతో తుడిచి విగ్రహాలు మొత్తం ఎక్కడా విడిచిపెట్టకుండా గంధము చక్కగా పూసి నుదుట కుంకుమ పెట్టి ఒక పూజా పళ్ళెంలో పెట్టి చామంతి పువ్వులతో అలాగే తులసి దళాలతో అర్చన చేయండి. వడపప్పు పానకం, మామిడి పండ్లు నైవేద్యంగా పెట్టి తాంబూలం కూడా పెట్టి హారతి ఇవ్వండి. హారతిచ్చి మీ ఇంటిల్లిపాది అందరూ కూడా హారతి తీసుకోండి. ఈ చిన్న పూజ అక్షయమై నిలుస్తుంది. భోగభాగ్యాలను, సుఖ సంతోషాలను కూడా ప్రసాదిస్తుంది. భక్తులారా, అక్షయ తృతీయ ఎంతో ఎంతో విశేషమైనటువంటిది. శ్రీ హరిహర స్వామి గోవింద గోవింద, శ్రీ లక్ష్మీనారాయణ గోవింద గోవింద.